ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనకి సాధన అనేది బాగా జరగటానికి, మనం ఆనందమైనటువంటి స్థితిని పొందటానికి ఆధ్యాత్మికంగా మనకి ప్రకృతి పురుషుల యొక్క సహకారం అనేది అవసరం. ఇక్కడ ప్రకృతి అంటే పంచభూతాలు, పంచభూతాలతోనే ఈ శరీరం అనేది నిర్మించబడింది. బయట ఉన్నటువంటి ప్రకృతి కూడా పంచభూతాలతోనే ఏర్పడి ఉంది. పంచభూతాలతో పాటు పంచభూతాలని చైతన్యపరిచేటువంటి మనస్సు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ 5 పంచభూతాలు ప్లస్ మనస్సు, వీటికి సంబంధించి సహకారం అనేది అవసరం ప్రాథమికంగా. తర్వాత ఇక్కడ పురుషుడు అంటే గురువు, దైవము లేదా ఆత్మ, దాని యొక్క సహకారం అనేది చాలా అవసరం. ఎందుకంటే మనకి పంచభూతాలు అనేది ఆరోగ్యంగా ఉండటానికి, మనం సాధన చేయటానికి అనుకూలంగా ఉండటానికి ఈ పంచభూతాలు అంటే ప్రకృతి అంటే ఇక్కడ అమ్మవారు అని, పురుషుడు అంటే శివతత్వం. ఈ రెండిటి సహకారంతోనే మనం సాధనలో ముందుకెళ్ళటం, ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితిని పొందటం అనేది జరుగుతుంది.